బంగ్లాదేశ్లోని హిందువులకు రక్షణ కల్పించాలని కోరుతూ కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి ఏడుపాయల జంక్షన్ వద్ద ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు నిరసన ర్యాలీ నిర్వహించారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి ఏడుపాయల జంక్షన్ వద్ద బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణకాండకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ నిర్వహించారు. హిందువులకు రక్షణ కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమకారులకు ముప్పై శాతం రిజర్వేషన్ రద్దు చేయాలని కోరుతూ ప్రారంభమైన ప్రభుత్వ వ్యతిరేక నిరసన స్వయంగా సుప్రీంకోర్టు రిజర్వేషన్ రద్దు చేయాలని తీర్పు చెప్పినప్పటికీ కూడా నిరసనకారులు కావలసుకొని హిందువులపై లక్ష్యంగా చేసుకొని వారి ప్రాణాలను, ఆస్తులను, హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తున్న మారణకాండను ఇప్పటికైనా ఆపాలని కోరారు. భారతదేశం ద్వారా బంగ్లాదేశ్కు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జూలకంటి సంగమేశ్వర్, గణపతి, పాతూరు దయాకర్ గౌడ్, రామ్సన్పల్లి అంజాగౌడ్, ఎంచర్ల శేఖర్ యాదవ్, మంద మహేష్ సాయిని యాదగిరి, చోరిగారి భాస్కర్, పులబోయిన ప్రదీప్, పట్నం మహేష్, శ్రీకాంత్, పవన్, నరేష్ తదితరులు పాల్గొన్నారు. మాతరం మాతరం వందే మాతరం, బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు నశించాలి అంటూ నినాదాలు చేశారు.
హిందువులపై దాడులు జై జై మాతా మాతరం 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 మాతరం. బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులను. హిందూ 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 హిందూ. మాతరం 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 మాతరం. జై జై మాతా, జై జై మాతా. ఆవాజ్ they, Awaaz they.